ఒకటో తేదీనే ఉద్యోగులకు జీతాలంటూ గొప్పలు చెప్పుకుంటున్న రాష్ట్ర ప్రభుత్వం పన్నెండు రోజులు గడుస్తున్న హోంగార్డులకు జీతాలు చెల్లించకపోవడంపై మాజీ మంత్రి ఎమ్మెల్యే తన్నీరు హరీష్ రావు మండిపడ్డారు. పదహారు వేల మంది హోంగార్డులకు పన్నెండు రోజులు గడుస్తున్నా జీతాలు చెల్లించకపోవడం సిగ్గుసేటని ఆయన ఫైర్ అయ్యారు.
తక్కువ జీతాలపై ఆధారపడి జీవిస్తున్న హోంగార్డులు చేతిలో చిల్లి గవ్వలేక అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇంటి అద్దెలు, పిల్లల స్కూల్ ఫీజులు, రోజువారీ ఖర్చుల కోసం అప్పులు చేయాల్సిన దుస్థితి. ఈఎంఐలు చెల్లించకపోవడం వల్ల బ్యాంక్ అధికారులు ఫోన్లు చేసి నిలదీస్తున్న దుస్థితి. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన నాటి నుంచి ప్రతి నెలా ఇదే తీరు కొనసాగుతున్నా పట్టించుకునేవారే లేరు. మాటలు కోటలు దాటితే చేతలు గడప దాటని ముఖ్యమంత్రి వీరికి ఏం సమాధానం చెబుతారు అంటూ నిలదీశారు. పథకాల్లో కోతలు, జీతాలు చెల్లించకుండా ఉద్యోగులకు వాతలు. ఇది ప్రజాపాలన కాదు, ప్రజా వ్యతిరేక పాలన అంటూ మండిపడ్డారు. హోంగార్డులకు వేతనాలు తక్షణం చెల్లించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
జనాభా నియంత్రణ చేస్తూ ప్రణాళికబద్ధంగా అభివృద్ధి చెందిన రాష్ట్రాలు మరింత వృద్ధి చెందేలా చేయూతనివ్వాలని దక్షిణాది రాష్ట్రాలు డిమాండ్ చేస్తుంటే చోటీ సోచ్ అంటూ కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ అవమానించడం సిగ్గుచేటని మాజీ మంత్రి హరీష్ రావు ధ్వజమెత్తారు.
కేంద్రం వసూలు చేసే పన్నుల్లో నలభై ఒక్క శాతం పదిహేనో ఆర్థిక సంఘం సిఫార్సుల ప్రకారం రాష్ట్రాలకు ఇవ్వాలని, సెస్సులు, సర్చార్జీలు విధించడం వల్ల రాష్ట్రాలకు వచ్చే పన్నుల వాటా చాలా తగ్గిపోతుందని, వేరసి నలభై ఒక్క శాతంలో రాష్ట్రాలకు వాస్తవంగా అందుతుంది ముప్పై శాతం మాత్రమేనని వివరించారు. తమకు అనుకూలంగా లేని రాష్ట్రాలకు కేంద్రం మొండిచేయి చూపటం పరిపాటిగా మారిందని మండిపడ్డారు. ఆర్థిక అధికారాలు తమ వద్ద పెట్టుకుని రాష్ట్రాలపై పెత్తనం చేయాలని చూస్తుందని, ఇది సమైక్య స్ఫూర్తికి విరుద్ధం కాదా? ఇదేనా టీమిండియా స్ఫూర్తి అని నిలదీశారు. రాష్ట్రాల హక్కుల గురించి మాట్లాడుతుంటే అవమానకరంగా మాట్లాడడం తగదని కేంద్ర మంత్రి పీయూష్ గోయల్కు సూచించారు.